ఈ రాయలసీమ రాజకీయాల గురించి మీకు తెలిసే ఉంటుంది సార్. సార్, ఒక భయభ్రాంతుల రాజకీయాలు. ఒక పల్లెలో ఇప్పుడు మా అన్న, నేను పవన్ కళ్యాణ్ మా నాన్న దగ్గర పోయి నేను పవన్ కళ్యాణ్ మీటింగ్ పోయి వచ్చినాను. విలువలు మంచివి ఉన్నాయి, సాధారణ వ్యక్తి కూడా పోయి మాట్లాడి సాధారణ సమస్యలు చెప్పే పరిస్థితి ఉంది. నేను ఓటేద్దాం అనుకుంటున్నా అంటే, అరే ఇంట్లో పక్కింటోడికి చెప్పొద్దు, నువ్వు ఆడేయొద్దు, మన ఇంట్లో మన ఊర్లో లేకుండా చేస్తారు. మా జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ సార్. ఈ జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ ఎలా ఉంటుందంటే కొన్ని ఊర్లు ఊర్లు ఈ వర్గం ఆ వర్గం ఏం సాధించారా అంటే వర్గంతో ఏం సాధించలే, భయంతో. అంతే. నిజంగా వాళ్ళ విలువలు నచ్చి పార్టీలో ఉంటే నేను దాన్ని కాదని దాన్ని తప్పు పట్టట్లేదు సార్. ఏం లేదు, ఒక్కడికంటే ఒక లాభం తగ్గలేదు, అంతా భయం. అక్కడ ఉన్నటువంటి ఏదైతే గ్రామాల్లో సంపాదించుకునే అవకాశం ఉంటుందో వాళ్ళకే ఉంటుంది, ఏం లాభం ఉండదు. భయం, కులం భయం, ప్రాంతం భయం, ఫ్యాక్షనిజం భయం, భయం. సరే, ఒక యువత మారాలనుకుంటే తల్లిదండ్రులు, ఊరు భయాలు. మరి అట్లాంటి భయం, ఆ భయం నుంచి బయటపడడానికి మీరు భరోసా ఇస్తా ఉన్నారు సార్. సార్, ఒక మీరు మనము జనసేన ఎమ్మెల్యే అప్లికేషన్స్కి విజయవాడకు రమ్మని అప్లికేషన్స్ ఒక సిస్టమ్ పెడితే ఒక ఆటో వాళ్ళు, ఒక అంగవైకల్యుడు ప్రతి ఒక్కరూ వచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసే పరిస్థితికి వచ్చింది. ఇదే మార్పుకి మొదటి చిహ్నం సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.